వాడేసిన వంట నూనె చూస్తే మామూలుగా ఉండదండి, టెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది నాకైతే. ఏది బయట తినాలంటే ఒక బజ్జీ పునుగు తినాలన్నా, ఈవెన్ దోశ తినాలన్నా కానీ భయపడే పరిస్థితి వచ్చిందండి. ఎందుకంటే కళాయిలో నూనె ఉంటుంది, ఇక అదే నూనె సంవత్సరమైనా 6 నెలలైనా తీయని మహానుభావులు అందరినీ కాదు కొంతమంది ఉన్నారు. అవి ఇక అరగదు, తెలిసిపోతూ ఉంటుంది. సాయంత్రానికి కాక పొట్ట ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. భవిష్యత్తులో క్యాన్సర్ కర్మ ఏంటి ఇంకా చాలా చాలా తీసుకొస్తుంది ఎక్కువ ఈ వంట నూనెలండి. మరి ఈ వాడేసిన వంట నూనెలకు పరిష్కారం ఉంది. చక్కగా వాళ్ళకు కూడా ఒక 50 రూపాయలు వచ్చే అవకాశం ఉందని కొంతమందికి తెలుసు. సో ఇది మీకు చెప్తున్నాను, మీరు ఎక్కడైతే బజ్జీలు బోండాలు తింటారో అలాంటి వాళ్ళకి దయచేసి ఈ విషయం తెలియజేయండి, షేర్ చేయండి. అందరి ఆరోగ్యం కాపాడుకుందామండి, అంతకుమించి వేరే ఏమీ లేదు. ఇంకొకటి, మీకు కూడా ఎలాంటి ఆలోచన ఉంటే, అంటే ఈ నూనె కలెక్షన్ చేసి హాయిగా బతకొచ్చు, అంటే వ్యాపారం చేయొచ్చు అనుకునే వాళ్ళకి కూడా ఇక్కడ అవకాశం ఉందండి. ఏం లేదు, ఇది ఒక స్టార్టప్ ఐడియా కింద తీసుకున్నారు. ఈ వాడేసిన వంట నూనెని బయోడీజిల్ కింద కన్వర్ట్ చేస్తున్నారండి. మన ఆంధ్ర రాష్ట్రాల్లో, తెలంగాణలో కూడా చాలా బయోడీజిల్ ప్లాంట్లు ఉన్నాయి కదా. తమిళనాడులో అయితే బాగా ఎక్కువ ఉన్నాయండి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ వంట నూనెలన్నీ కలెక్ట్ చేసి లీటర్కి 50 రూపాయల దాకా ఇస్తున్నారండి. అంటే క్వాలిటీని బట్టి, మరీ ఎక్కువ సార్లు వాడేసి ఉంటే తక్కువ ఇస్తారు, 1-2 సార్లు వాడి తీసేస్తారు చూడండి, దానికి 50 రూపాయల దాకా ఇస్తున్నారు. ఏది టన్నులు టన్నులండి, మామూలుగా కాదు. మాకు ఆంధ్ర రాష్ట్రం తెలంగాణలో అయితే 20 టన్నుల పైన వీళ్ళు కలెక్ట్ చేస్తున్నారు. ఏది ఒక్కొక్క కంపెనీ, 4-5 కంపెనీలు ఉన్నాయి. ఆ వివరాలు కూడా నేను ఇస్తానండి మీకు. సో యురేనస్ అనే కంపెనీ ఒకటి ఉంది. వీళ్ళైతే చాలా యాక్టివ్గా ఉన్నారు, వీళ్ళే స్వయంగా వస్తున్నారు. పెద్ద పెద్ద అసోసియేషన్స్తో, అంటే అపార్ట్మెంట్ అసోసియేషన్ల దగ్గర నుంచి, హోటల్స్ దగ్గర నుంచి, ఎక్కువ ఇవే కదండి బయట ఉన్న బజ్జీలు బళ్ళ దగ్గర నుంచి వీళ్ళందరితో టైఅప్ అయ్యి ఆ నూనె అంతా కలెక్ట్ చేసుకుంటున్నారు. సో ఆ నూనె నుంచి కూడా డబ్బులు వస్తాయి. కొంతమంది పారబోసేస్తారండి, అది మంచి వాళ్ళు ఉంటారు, ఇంక వాడకూడదని చెప్పి పారబోసేస్తారు. పారబోయకుండా ఒక డబ్బాలో పెట్టుంచితే వాళ్ళే వచ్చి పట్టుకెళ్ళిపోయి దాన్ని బయోడీజిల్ కింద వాడతారు. అంటే బయోడీజిల్ అంటే మీకు తెలుసు కదా, ఎక్కడైనా వాడుకోవచ్చండి, ఎక్కడైనా వాడుకోవచ్చు. మామూలు డీజిల్తో పోల్చుకుంటే 10 రూపాయలు తక్కువ కూడా ఉంటుంది. ఇది FSSAI కూడా చెప్పిందండి, food safety and standards authority ఉంది కదా. సో ఈ రీపర్పస్ కుకింగ్ ఆయిల్ అని ఒక ప్రోగ్రామే లాంచ్ చేశారు వీళ్ళు ఏకంగా, రెక్కో అని చెప్పి. సో దీన్ని బాగా బాగా ప్రమోట్ చేస్తున్నారు. మనం కూడా దీన్ని ప్రమోట్ చేద్దామండి, అంటే ఫైనాన్షియల్గా కాదు, ఇలాంటి మంచి విషయం కదా. సో దయచేసి మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళందరికీ ఇలాంటి విషయాలు తెలియచేయండి అని చెప్పడం నా ఉద్దేశం. ఎందుకంటే రేపటి రోజు క్యాన్సర్లు ఎక్కువ రావటానికి ఇది కూడా ఒక కారణం అవుతుంది, ప్రధాన కారణం. సో మరి డిమాండ్ పెరుగుతోంది, డబ్బులు కూడా వస్తుంది. మరి 50 రూపాయల దాకా ఇస్తున్నారని చెప్పాను కదండి. రెస్టారెంట్లు, క్యాటరింగ్ వాళ్ళు, పెద్ద పెద్ద వంటలు చేసేవాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళందరికీ కూడా ఈ సమాచారం ఇవ్వండి. స్టార్టప్ కంపెనీలు అయితే బాగున్నాయి. 20 రాష్ట్రాలు, ఒక భారతదేశంలో ఇప్పుడు 20 రాష్ట్రాల వరకు యురేనస్ అనేవాళ్ళు వెళ్ళిపోయారని, అలాగే కేబీ ఎనర్జీ అని వాళ్ళు కూడా నెలకు ఒక 20 టన్నులు తీస్తున్నారండి. అలాగే ఎన్వో గ్రీన్ అని చెప్పి ఒకటి ఉంది, వాళ్ళు కూడా బాగానే తీస్తున్నారండి. సో యావరేజ్గా కొన్ని పెద్ద రెస్టారెంట్లు అండి 20-30 లీటర్లు కూడా వాడతారండి నూనె. దాన్ని ఆ 30 లీటర్లు 40 లీటర్లు చక్కగా అమ్ముకుంటే ఆ డబ్బులు మళ్ళీ వచ్చేస్తాయి కదా, సగానికి సగం వచ్చేస్తున్నట్టు వెనక్కి అన్నట్టు. మన ఆరోగ్యము బాగుంటుంది, ముఖ్యంగా పర్యావరణం కూడా బాగుంటుంది కదండి. ఆ నూనె మళ్ళీ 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 వేడి చేస్తే ఏమవుద్దో తెలుసు కదా, మొత్తం అంతే సంగతి అన్నట్టు. సో మరి బయట పారబోస్తే పర్యావరణం పాడవద్దు కదండి. మొత్తం మీద మన దేశంలో 64 దాకా బయోడీజిల్ ప్లాంట్లు ఉన్నాయి, ఎక్కడికక్కడే ఉన్నాయి. ఇవన్నీ అక్కడికి పంపించేసుకొని వాళ్ళు మార్చుకుంటారని చెప్తున్నారండి. అంటే యావరేజ్గా సపోజ్ 1 లీటర్ నూనె మీరు తీసేస్తే దాన్ని బయోడీజిల్ ప్లాంట్లో కన్వర్ట్ చేసేస్తే ఒక బస్సు 5 కిలోమీటర్ల దాకా ప్రయాణం చేసే అవకాశం ఉందండి. చూసారా ఎంత మేలు జరుగుతుందో. సో మరి ఇక్కడ చెప్పాను కదా, ఈ బయోడీజిల్ మళ్ళీ మన మామూలు డీజిల్లో కలిపితే 7-8 రూపాయల దాకా తగ్గే అవకాశం, డీజిల్ రేటు కూడా తగ్గుద్దండి. ఇక భారతదేశంలో జనాభా ఎక్కువ, మనం నూనె తాగే వాళ్ళు కూడా గట్టిగా ఎక్కువ, అదే నూనె వస్తువులు తినేవాళ్ళు ఎక్కువ కాబట్టి మంచి మార్కెట్ ఉంది. $70 బిలియన్ పైన మార్కెట్ ఉంది. ఎవరైనా స్టార్టప్స్ ఉండి కలెక్షన్ ఉండి లోకల్గా చేసుకుంటానంటే చేసుకొని మీరు బయోడీజిల్ ప్లాంట్తో టైఅప్ అయిపోవడమే. ఓ పెద్దగా ఏం చూడక్కర్లేదు ఇందులో. మీరు ఒక టౌన్లో ఉన్నారు, మీకు నెట్వర్కింగ్ ఉంది, చేద్దాం అనుకుంటున్నారు. నా సలహా ఏంటంటే పెంచుకోండి, కస్టమర్లను తెచ్చుకోండి, ఎన్ని లీటర్లు వస్తుందో ఒక అంచనా వేసుకోండి, బయోడీజిల్ ప్లాంట్తో టైఅప్ అయిపోండి, తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేయండి, డబ్బులు తీసుకోండి, అంతేనండి. సో ప్రస్తుతానికి భారతదేశంలో 2700 కోట్ల లీటర్లు, 2700 కోట్ల లీటర్ల వంట నూనె గుర్తుంచుకోండి. ఏది ఇంట్లో పెనం మీద వేసేదో దీని మీద వేసేదో కాదు, అది వెనక్కి రాదు. కానీ హోటల్లో వాడే ఉంటాయి చూడండి, అవి ముంచేవి, అంటే ముంచి తీసే బజ్జీలు పకోడీలు ఇవి బాగా తింటారు మన వాళ్ళు. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి కదా, ఆ నూనె అండి గుర్తుంచుకోండి. 140 కోట్ల లీటర్ల నూనె సేకరిస్తున్నారంట ఈ రోజుకైతే. అయితే ఇంకా ఇది సగం కూడా లేదండి, ఇంకా తక్కువే. అంటే సేకరించవలసిన నూనె ఇంకా చాలా ఉండిపోయింది గుర్తుంచుకోండి. అంటే రాబోయే 10 ఏళ్లలో ఏటా ఓ 10% వృద్ధి రేటు ఉంది, దీనికి స్కోప్ ఉంది అని చెప్తున్నారు. సో మరి ఆ వాడేసిన వంట నూనెని పారబోయకుండా, ఆ వాడేసిన వంట నూనెని మనం 4 రూపాయలు సంపాదించుకోవడానికి, 4 రూపాయలు సంపాదించుకోవడానికి, నలుగురు మనుషుల ఆరోగ్యం కాపాడడానికి, ముఖ్యంగా పర్యావరణ పరంగా మేలు చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలాంటి మంచి సమాచారం కాస్త షేర్ చేయండి. ఎవరికి? మనుషులకి షేర్ చేయండి. ముఖ్యంగా టిఫిన్ బళ్ళు, బజ్జీ బళ్ళు, హోటల్ వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఒకవేళ షేర్ చేయలేకపోయినా మీరు లైక్ ఇచ్చినా ఆటోమేటిక్గా వీడే పంపిస్తాడండి, అందరికీ పంపిస్తాడు. మరి మంచి విషయాలు కదా, ఒక సోషల్ కాజ్ కోసమే మనం డిస్కస్ చేసుకుంటున్నాం. నా వీడియోల్లో ఏ పాయింట్లు మీకు నచ్చుతున్నాయో కూడా కాస్త దయచేసి చెప్పండి, ఏవి నచ్చట్లేదో కూడా చెప్పండి, మీ ఎక్స్పెక్టేషన్ ఏంటి, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అవి కూడా చెప్పండి. అంటే పెద్ద పెద్ద స్టూడియోలు పెట్టి, హ్యాప్టిక్స్ పెట్టి, సౌండ్స్ పెట్టి, దీన్ని మళ్ళీ నేను అంటే అర్థమైంది కదండి, ఈ వీడియోని మళ్ళీ తయారు చేసి నా వల్ల కావట్లేదు అంతా. కానీ కంటెంట్, క్లీన్ కంటెంట్ ఇస్తాను, ఉన్నదున్నట్టు ఇస్తాను, మీకు అర్థమయ్యేలాగా చెప్తాను అంతే. ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీతో చెప్పాలనే నేను ఇది నా ప్రయత్నం చేస్తున్నాను. దయచేసి మరి ఆదరిస్తారా, ఏం చేస్తారనేది మీదే చాయిస్. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.